అహల్యని చూస్తూ బంగారాజు ఇలా అంటూ ఉంటాడు, ఎంత మంచివాడమ్మా నీ భర్త, అమ్మమ్మ బ్రతికున్నా కూడా ఇంత మంచి వ్యక్తిని నీకు కట్టబెట్టేది కాదు, దేవుడే నీకు ఈయన్ని భర్తగా ఇచ్చాడు, ఆయన చెప్పినట్టు విను అని అంటూ గౌతమ్ వైపు తిరిగి, ఎప్పుడు చిన్నప్పటి నుండి కూడా అహల్య సంపాదనని నేను దోచుకోవడమే తప్ప ఎన్నడూ కూడా ఒక్క పైసా ఇవ్వలేదు. అహల్య పట్టీలు లాక్కొని కూడా తాగేశాను, కానీ నేను లాగేసుకున్న పట్టీలని మీరు అహల్య కాళ్ళకి చేర్చారు, అహల్యని అపురూపంగా చూసుకుంటున్నారు. నేను మీకు ఒక చిన్న కానుక తెచ్చాను నా మొదటి జీతంతో అని అంటూ ఒక వాచ్ చూపిస్తూ, ఇది మీ తాహత్తుకు తగింది కాదు కానీ అని అంటూ ఉండగా, రాజుగారు అలా మాట్లాడకండి, బహుమతి అనేది ఇచ్చే ప్రేమలో ఉంటుందే తప్ప దాని విలువలో ఉండదు, మీరే పెట్టండి అంటూ గౌతమ్ తన చేతిని ముందుకు చాపగానే బంగారాజు ఆ వాచ్ని పెడతాడు. ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు గౌతమ్. చాలా బాగుంది ఈ వాచ్, విలువైన సమయాన్ని తెలుపుతుంది, మన భవిష్యత్తును కూడా తెలుపుతూ ఉంటుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇదిగోండి అహల్యమ్మ, గౌతమ్ బాబు భోజనాలు అని అంటూ ఉండగా, అయ్యో మీరు అహల్యని చూసుకుంటే సరిపోతుంది, నేను కిందికి వచ్చి తినేవాణ్ణి కదా అని గౌతమ్ అంటూ ఉండగా, తను నా మేనకోడలు, మా మేనకోడల్ని అపురూపంగా చూసుకుంటున్నారు మీరు, మిమ్మల్ని అపురూపంగా చూసుకోవడం నా బాధ్యత అని బంగారాజు అంటూ, అయినా భార్యాభర్తలు వేరుగా తినడం ఏంటి బాబు, మీరిద్దరూ కలిసి తింటే నాకు సంతోషం అని బంగారాజు అనగానే అలాగే అంటూ వాళ్ళిద్దరూ భోజనం ప్లేట్లు అందుకొని తింటూ ఉంటారు. బంగారాజు సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు కొన్ని ట్యాబ్లెట్లని కలిపి భానుమతి నూరుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన అవంతిక కార్తిక్ ఇద్దరు, ఏంటి నానమ్మ ఏం నూరుతున్నావు అని అంటుండగా, విరోచనాలయ్యే మందు నూరుతున్నాను, నేను అహల్యని అహల్య కడుపులోని బిడ్డని చంపడానికి ముచ్చటగా వేసే మూడో ప్లాన్ అంటుండగా, పద అవంతిక అంటుంటాడు కార్తిక్. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని భానుమతి అడుగుతుండగా, నువ్వేదో ఒక ప్లాన్ వేయడం అది మాకు రివర్స్ అవ్వడం ఇదే కదా జరిగేది అని అవంతిక కార్తిక్ ఇద్దరు అంటూ ఉంటారు. ఆ ప్లాన్ తిప్పికొట్టి అవంతికకే తగిలింది, ఇప్పుడు ఇది కూడా మాకే తగులుతుంది అంటూ ఉండగా, ఈసారి అలా జరగదు, మీకేం కాకుండా నేను చూసుకుంటాను అను భానుమతి అనగానే, ఆ ధైర్యం ఇచ్చారు చాలు మాకు అని కార్తిక్ అంటూ ఉంటాడు. ఇక ఆ పొడిని పేపర్లో పెట్టి అవంతిక చేతికి అందిస్తుంది భానుమతి. ఇక ఆ పొడిని తీసుకొని భానుమతి వైపు చూస్తుండగా అది తినే అన్నంలో కలపండి, రేపటికల్లా దాని కడుపులోని బిడ్డ అది రెండు అంతమవుతాయి అనగానే సరేనానమ్మా అంటూ అక్కడి నుండి వెళ్తారు. కిచెన్లోకి వెళ్ళి రాజుగారితో మాట్లాడుతూ ఈరోజు ఏం చేశారు అని అంటూ ఉండగా సుభద్రమ్మ ఆర్డర్ ప్రకారం అహల్యమ్మ గారికి పుల్కాలు, పాలకూర, జ్యూస్, భానుమతి అమ్మగారికి పాలు, పండ్లు, మనకి చపాతీ, ఆలూ కర్రీ చేశాను అని అంటుంటాడు రాజు. అయ్యో బాగానే చేశారే, మా కోసం చేసిన ఆలూ కర్రీ కాస్త టేస్ట్ చూపిస్తారా అని అనగానే సరేనమ్మా తెస్తాను ఇప్పుడే ఉండండి అంటూ ఆలూ కర్రీ గిన్నెలో తీసుకొస్తుండగా ఈలోపు అహల్య తాగే జ్యూస్లో ఆ విరోచనాలయ్యే పొడిని కలిపేస్తారు కార్తిక్, అవంతిక. ఆలూ కర్రీ తీసుకురాగానే టేస్ట్ చేసి చాలా బాగుంది రాజుగారు, కాసేపట్లో వడ్డించేయండి తింటాం, thank you అని అంటూ ఉండగా అయ్యో ఇది నా పని, నాకు thanks అవసరం లేదు అని అంటూ ఉంటాడు బంగారాజు. ఇక అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇక పాలు, పండ్లు, జ్యూస్ ఉన్న ట్రైని తీసుకొని భానుమతి రూమ్ డోర్ని కొడతాడు బంగారాజు. ఇక లోపలికి తగలడు అని భానుమతి తిట్టగానే అక్కడ ట్రే పెట్టేసి జ్యూస్ గ్లాస్ని తీసుకొని వెళ్ళబోతుండగా ఎవరికది అంటుంది భానుమతి. అహల్య అమ్మగారికి సుభద్ర అమ్మగారు ఇవ్వమన్నారు అనడంతో నాకివ్వు అని అంటూ లాక్కోబోతూ ఉంటుంది. మీకు పాలు తీసుకొచ్చానమ్మా, ఈ జ్యూస్ అహల్య అమ్మగారికి ఇవ్వమని సుభద్ర అమ్మగారు మరీ మరీ చెప్పారు అంటూ ఉండగా దానికి నేను అత్తని, ఈ ఇంటి పెద్దని, నాకే జ్యూస్ కావాలి అని అంటూ ఆ జ్యూస్ గ్లాస్ని లాక్కొని మరీ గటగటా తాగేస్తుంది భానుమతి. ఆ పండ్లు మాత్రం ఉంచి పాలు తీసుకెళ్ళిపో అని ఆ భానుమతి చెప్పగానే అలాగేనమ్మా అంటూ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక జ్యూస్ తాగి అక్కడ కూర్చుంటుంది భానుమతి. మరోవైపు అర్ధరాత్రి పూట అహల్యకు విరోచనాలయ్యాయా, అబార్షన్ అయ్యిందా అని మెల్లిగా రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు అవంతిక, కార్తిక్. కానీ అహల్య బెడ్ పైన గౌతమ్ సోఫాలో పడుకోవడం చూసి ఏమైంది, మీ నానమ్మ ఏదో విరోచనాలయ్యే మందులు ఇస్తానంది కదా, స్లీపింగ్ టాబ్లెట్లు ఇచ్చిందా ఏంటి అని అంటూ ఉంటాడు కార్తిక్. నాకు అదే అర్థం కావట్లేదు, వెళ్ళి అడుగుదాం పదండి అని అంటూ భానుమతి రూమ్లోకి రాబోతూ ఉంటారు అవంతిక, కార్తిక్. కానీ భానుమతికి అప్పటికే మందు తాగిన జ్యూస్ తాగడంతో ఆ మందులతో కడుపులో గడబిడ మొదలై మోషన్స్ పట్టుకుంటాయి. బాత్రూంలోకి తిరగలేక ఒక చావు చస్తుంది. తను తీసిన గోతిలో తానే పడుతుంది. ఇక నాలుగైదు సార్లు వాష్రూమ్కి వెళ్ళొచ్చాక బెడ్కి అడ్డంగా పడిపోతుంది. అదే టైంలో అవంతిక, కార్తిక్ లోపలికి ఎంటర్ అవుతారు. ఏమైంది నానమ్మ, ఇలా బెడ్కి అడ్డంగా పడిపోయావు అని అంటూ ఉండగా, తెలియదే, కడుపులో గడబిడ మొదలైంది, మోషన్స్ అవుతున్నాయి, అస్సలు ఆగట్లేదు అని అనుకుంటూనే మళ్ళీ వాళ్ళిద్దరిని నెట్టేసి వాష్రూమ్లోకి పరిగెడుతుంది భానుమతి. ఆ కంపు తట్టుకోలేక ముక్కు మూసుకుంటాడు కార్తిక్. మళ్ళీ నీరసంగా వచ్చి వాలిపోతుండగా వాళ్ళిద్దరూ పట్టుకొని బెడ్ పైన పడుకోబెడతారు. ఏమైంది, ఎందుకు ఇలా మోషన్స్ అవుతున్నాయి, ఏం తిన్నావే అని అడుగుతుండగా, నేనేం తినలేదు అని అంటూ ఉంటుంది భానుమతి. ఆ అహల్యకి అవ్వాల్సిన మోషన్స్ మీకు అవుతున్నాయేంటి, మీరేం చేశారు అని అంటూ ఉండగా, ఎందులో కలిపావురా మందు అని అంటూ ఉంటుంది భానుమతి. ఈరోజు అహల్య పులకాలు తింటుందని అందులో కలపడం కష్టమని జ్యూస్లో కలిపేశాం అని అంటూనే, కొంపతీసి మీరా జ్యూస్ తాగలేదు కదా అని అవంతిక అడగగానే, ఆ మాట నాకు ముందు చెప్పి చావాలి కదా, నేను ఆ జ్యూస్ తాగాను అంటూ మళ్ళీ వాష్రూమ్లోకి పరిగెడుతుంది. ఇక నీరసంగా వాలిపోతున్న భానుమతిని బెడ్ పైన పడుకోబెట్టి అందరినీ పిలుస్తారు అవంతిక, కార్తిక్. అందరూ వస్తారు. ఉన్నట్టుండి మోషన్స్ ఎందుకు అవుతున్నాయి అంటుండగా సైగలతో చెప్తుందే తప్ప మాట్లాడదు భానుమతి. చచ్చేలా ఉన్నానంటుంది నానమ్మ అంటుంటుంది అవంతిక. దానికి అంత పెద్ద మాటలెందుకు గౌతమ్, ఏదైనా మంచి ట్యాబ్లెట్ ఇవ్వరా అనగానే బంగారాజుతో ఎమర్జెన్సీ కిట్ పక్కన మెడికల్ కిట్ ఉంది తీసుకురండి అనడంతో అలాగే అంటూ వెళ్ళి ఆ కిట్ తీసుకురాగానే ఈ ట్యాబ్లెట్ వేసుకోవే, రేపటికల్లా సెట్ అవుతావు అని అంటుంటాడు గౌతమ్. ఇక అవంతికతో నేను ఇలా ఉండగా ఫంక్షన్ ఎలా జరిపిస్తారు, వద్దు అన్నట్టు సైగ చేస్తుండగా అవంతిక ఆ మాట చెప్తూ ఉంటుంది. దాంతో నిట్టూర్చిన గౌతమ్ రేపటికల్లా సెట్ అవుతావు లేవే, ఫంక్షన్ ఎందుకు ఆపడం అని అంటూ ఉండగా అహల్య కూడా బామ్మగారు ఇలా ఉండగా ఫంక్షన్ ఎందుకు అని అంటూ ఉండగా మళ్ళీ స్టార్ట్ చేయకు నువ్వు అని అంటూ భానుమతి వైపు తిరిగి రేపటికల్లా సెట్ అవుతావు, నువ్వు ఇలా ఉంటే ఫంక్షన్ చేసుకోంలే అని అంటూ ఉండగా ఫంక్షన్ ఎందుకు ఆపడం, ఫంక్షన్లో అత్త కూర్చుంటుంది, ఇంట్లో నానమ్మ పడుకుంటుంది అని అంటూ ఉంటాడు బుజ్జిగాడు. దాంతో భలే చెప్పావురా అని గౌతమ్ వాటేసుకొని ముద్దు పెడతాడు. అందరూ పదండి, అక్క పద, రెస్ట్ తీసుకుంటుంది నానమ్మ అని గౌతమ్ బయటికి నడుస్తారు. తెల్లవారగానే యామిని ఇంటి ముందు జీప్ ఆపి దిగమని అహల్యను అంటూ ఉంటాడు. ఇప్పుడు అవసరమా అండి, ఈ ఫంక్షనే అవసరం లేదంటే వాళ్ళని రెచ్చగొట్టడానికి వాళ్ళని ఫంక్షన్కి పిలుస్తున్నారు అని అంటూ ఉంటుంది అహల్య. వాళ్ళు మన రిలేటివ్స్ కదా, వాళ్ళని ఫంక్షన్కి పిలవకపోతే ఎలా అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక ఇంట్లో వాళ్ళు ఫంక్షన్కి పిలిస్తే ఏమంటారు? యామిని రుద్ర తాండవం చేస్తుందా? అహల్య ఫంక్షన్ కరెక్ట్గా జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.